Hi friends, Ugadi పండుగ రోజు షడ్రుచుల ఉగాది పచ్చడి ఎంత ప్రత్యేకమో తప్పనిసరిగా చేసుకునే రెండు స్వీట్స్ అవి ఏంటంటే పూర్ణం బొబ్బట్లు. తెలంగాణలో ఉగాది పండుగ రోజు తప్పనిసరిగా చేసుకుంటారు ఈ బొబ్బట్లు. వీటినే భక్ష్యాలు, పోలీలు అని కూడా అంటారండి. వీటితో పాటు ఈ వీడియోలో నేను మన ఆంధ్రాలో చేసుకునే పూర్ణం బూరెలు కూడా చూపించబోతున్నాను. ఉగాది పండుగ రోజు ముఖ్యంగా చేసుకునే ఈ రెండు రకాల స్వీట్స్ని చాలా సులువుగా చేసుకునే విధంగా నేను చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా పూర్ణం ఉడకబెట్టుకోవడానికి పూర్ణాలకి అలాగే బొబ్బట్లకి కూడా ఈ విధంగా రెండు కప్పులు శనగపప్పు అయితే నేను తీసుకున్నాను. ముందుగా వాష్ చేసేసుకుని ఆ తర్వాత వంతుకి రెండు వంతులు, నేను రెండు కప్పుల శనగపప్పు తీసుకున్నాను కాబట్టి నాలుగు కప్పుల వాటర్ తీసుకుని ఈ విధంగా ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ లోపల పిండి కలిపేసుకుంటున్నాం అన్నమాట. నేను నేను మైదాని యూజ్ చేయకుండా ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తున్నానండి. అందులోనే కొద్దిగా రవ్వ తీసుకోవాలి, అలాగే కొంచెం సాల్ట్, అలాగే పసుపు. పసుపు ఆప్షనల్ అండి, మంచి కలర్ రావడం కోసం నేనైతే పసుపు వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా పిండిలో ఈ విధంగా పొరుపుతూ కలుపుకోవాలి. బాగా నూనె పిండికి పట్టించుకోవాలన్నమాట. ఆ తర్వాత సరిపడగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా జారుగా వచ్చినట్టుగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే బొబ్బట్లు సాఫ్ట్గా మంచిగా వస్తాయి. సో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని మద్దన చేస్తున్నట్లుగా మరి కాసేపు కలుపుకోవాలి. అప్పుడే మనకి గోధుమ పిండితో చేసినా కూడా మైదాతో ఏ విధంగా అయితే చక్కగా స్ప్రెడ్ అవుతాయో బొబ్బట్లు, అదే విధంగా మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. పిండినైతే కాసేపు ఇలా కలుపుకోవాలండి, అప్పుడే సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఆ తర్వాత ఈ విధంగా పిండి ముద్ద మీద ఈ విధంగా హోల్స్లా పెట్టుకొని ఆయిల్ పైనుంచి వేసుకుని పిండిని నానబెట్టుకోవాలి. ఒక అరగంటైనా నానాలి. సో సో ఇక్కడ పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. టూ విజిల్స్ రప్పించుకున్నాం కదా, చక్కగా ఉడికిపోయింది. ఈ శనగపప్పు నుంచి వచ్చిన వాటర్తో రసం పెట్టుకుంటారు, మీకు తెలిసే ఉంటుంది కదా. సో నేను మరొక వీడియోలో రసం కూడా ఎలా పెట్టుకోవాలో నేను చూపించేస్తాను. సో శనగపప్పు ఎంత తీసుకున్నామో బెల్లం అంతే తీసుకోవాలండి నార్మల్గా అయితే. కానీ తీపి కొంచెం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే వంతున్నర తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను బెల్లం అయితే తీసేసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకుని ఈ విధంగా బెల్లం కరిగించుకోవాలి. సో ఈ లోపల మనం శనగపప్పుని కూడా ఈ విధంగా పౌడర్లా చేసేసుకోవాలన్నమాట మెత్తగా. బొబ్బట్లకి ఇలానే బాగుంటుందండి. పూర్ణం బూరెలకైతే కొంచెం కచ్చాబద్దాగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. సో బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా మనం శనగపప్పుని పౌడర్ చేసుకున్నాం కదా, పౌడర్ని ఈ విధంగా వేసేసుకుని కాసేపు ఈ విధంగా ఉడికించుకోవాలి దగ్గరికి అయ్యేంత వరకు.
ఆ తర్వాత మనము లాస్ట్లో కొద్దిగా నెయ్యి అలాగే ఇలాచీ పౌడర్, ఇలా ఇలాచీ పౌడర్తో పాటుగా సోంపు కూడా వేసుకుంటే బాగుంటుంది. సో నేను ఇక్కడ సోంపు లేదు కాబట్టి నేను ఓన్లీ ఇలాచీ పౌడర్ అండ్ అలాగే నెయ్యి కూడా వేసుకున్నాను. సో చక్కగా కలిపేసుకుని ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా కూల్ అయ్యేంత వరకు వదిలేయాలి. సో పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత మనం బొబ్బట్ల కోసం ఈ విధంగా ఈ సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పూర్ణం బాల్స్లా చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి పిండి, చక్కగా నానుంది. ఈ విధంగా నానితేనే బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఈ విధంగా కొంచెం పిండి ముద్దను తీసుకుని మనము బటర్ పేపర్ తీసుకున్నా ఫాయిల్ పేపర్ తీసుకున్నా కూడా ముందుగా దానికి ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా చపాతీలాగా ఈ విధంగా కొంచెం ఫ్లాట్గా చేసుకున్న తర్వాత మనం తీసుకున్న పూర్ణం బాల్ని ఈ విధంగా మధ్యలో పెట్టుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా వచ్చిన పిండి ముద్దని ఈ విధంగా తీసేసుకోవాలి, లేదంటే పిండి ఎక్కువైపోతుంది. సో పిండి అలాగే పూర్ణం కూడా కరెక్ట్గా ఈ విధంగా ఉంటే మనకి బొబ్బట్టు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎక్కడ బయటికి రాకుండా చక్కగా ఈ విధంగా ఫ్లాట్గా చేత్తోనే అద్దేసుకోవాలి. అప్పడాల కర్రతోనే అవసరం లేదండి. వీట్ ఫ్లోర్తో చేసుకుంటే అప్పడాల కర్రతోనే చేస్తూ ఉంటారు. కానీ పిండి మనం ఈ విధంగా సాఫ్ట్గా కాసేపు టైం తీసుకుని మద్దన చేసినట్టు కలుపుకుంటే మనం మైదాతో ఏ విధంగా చేసుకున్నామో అదే విధంగా చేసుకోవచ్చు గోధుమ పిండితో కూడా. ఆ తర్వాత నేను ఈ బొబ్బట్టుకి గసగసాలు అయితే అద్దేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసేసుకుని చక్కగా ఫాయిల్ పేపర్ని ఈ విధంగా పెనం మీద వేసేసి నెమ్మదిగా తీసేస్తే చూసారా చక్కగా వచ్చేసింది. కొత్తగా బిగినర్స్ కూడా ఈ విధంగా ఫాయిల్ పేపర్తో ఈజీగా చేసేసుకోవచ్చండి. పెనం మీద డైరెక్ట్గా ఇలా వేసేసుకుంటే కాసేపటికి నెమ్మదిగా వచ్చేస్తుంది బొబ్బట్టు అయితే. సో చుట్టూ నెయ్యి వేసేసుకుని ఈ విధంగా కాల్చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, గసగసాలు నెయ్యిలో రోస్ట్ అయ్యి ఉన్నాయి. ఎంత కమ్మగా ఉంటాయంటే ఇలా ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. చాలా బాగుంటాయండి బొబ్బట్లు. తప్పకుండా ఈ టిప్స్ యూజ్ చేసి చేసుకోండి. మనం గోధుమ పిండితో చేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి ఇలా చేసుకుంటే. ఏం లేదండి, పిండి కలపడంలో టెక్నిక్. పిండి కాసేపు ఎక్కువ మద్దన చేస్తున్నట్లుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని మద్దన చేస్తున్నట్లుగా కలుపుకుని కాసేపు నానబెట్టుకుంటే ఇలా సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అదే మైదాతో కలుపుకుంటే కనుక మైదా అయితే మనకి దోశ దోశ అయితే ఎలా వేస్తామో అంత ఫ్లాట్గా చేసేసుకోవచ్చు మైదాతో అయితే. కాకపోతే మనకి మైదా అస్సలు మంచిది కాదండి. సో మంచిది కాదు అన్నప్పుడు మనం ఎందుకు తీసుకోవాలి? సో దానికోసమే మనం గోధుమ పిండితో కూడా ఇంత ఈ టెక్నిక్స్ యూజ్ చేసి చాలా సాఫ్ట్గా అయితే బొబ్బట్లు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ విధంగా చేసేసుకొని గసగసాలు కూడా మర్చిపోద్దండి, ఇది కూడా మంచి టిప్ అనమాట. చాలా కమ్మగా తగులుతూ ఉంటాయి మధ్య మధ్యలో.
సో ఒకదాని తర్వాత ఒకటి మనం బొబ్బట్లు ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ఏమీ భయపడనక్కర్లేదండి. నేనైతే ఫస్ట్ బొబ్బట్లు నాకు ఎంత ఇష్టమో నేను జస్ట్ అమ్మమ్మ దగ్గర చేస్తుంటే చూశానన్నమాట. చూసి నేర్చుకున్నాను నేను. ఫస్ట్ అప్పుడు నేను యూట్యూబ్లో ఇన్ని వీడియోస్ లేకముందు కూడా నేను ఫస్ట్ బొబ్బట్లు అయితే చేసేసాను అన్నమాట. సో అంత ఇష్టం నాకు బొబ్బట్లు అంటే. ఆ తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలా చాలా టెక్నిక్స్ అయితే వచ్చాయి. కానీ ఈ గసగసాలు అద్దడం మాత్రం అండ్ అలాగే గోధుమ పిండితో ఇంత సాఫ్ట్గా రావడం అనేది మాత్రం నేనైతే చూడలేదండి. యూట్యూబ్లో చూస్తే గోధుమ పిండితో చేసిన వాళ్ళు అప్పడాల కర్రతో అయితే అద్దుకునేవారు. సో అవైతే ఇంత సాఫ్ట్గా ఉండవు. కానీ పిండిని ఈ విధంగా కలుపుకుంటే మాత్రం చక్కగా ఇంతే సాఫ్ట్గా వస్తాయండి. మనం మైదాతో ఏ విధంగా అయితే చేసుకుంటామో సో అదే విధంగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. పిండి ఈ విధంగా మద్దన చేస్తున్నట్టు కలుపుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని కాసేపు టైం పెట్టుకొని చక్కగా ఈ విధంగా కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి బొబ్బట్లు. అదేవిధంగా గసగసాలు ఈ విధంగా అద్దుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ రెండు టెక్నిక్స్ యూస్ చేస్తే బొబ్బట్లు గోధుమ పిండితో చేసినా కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా. సో తప్పకుండా ఈ బొబ్బట్లని ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఆంధ్ర స్పెషల్ పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా మినప్పప్పు ఒక కప్పు, అలాగే బియ్యం ఒక కప్పు తీసుకున్నాము. చక్కగా ఒకసారి వాష్ చేసేసుకొని ఒక ఐదారు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. మనం బియ్యం బదులుగా ఓన్లీ మినపప్పు నానబెట్టుకుని రుబ్బేసుకొని బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు. అంటే వరిపిండి వరిపిండి కొద్దిగా కలుపుకున్నా కూడా సరిపోతుంది. సో లేదు అంటే కూడా ఈ విధంగా మినపప్పు బియ్యం నానబెట్టుకుని ఈ విధంగా రుబ్బేసుకోవచ్చు. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా రుబ్బేసుకొని కొద్దిగా సాల్ట్ అలాగే బెల్లం, సాల్ట్ బెల్లం వేసుకోవాలండి బూరెల పిండిలో. సో చక్కగా ఈ విధంగా కలిపేసుకొని మనం బూరెలు ఏ సైజులో వేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో పూర్ణం సైజు ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి. నేను చిన్న చిన్న బూరెలు వేద్దాం అనుకుంటున్నాను, అందుకే ఈ సైజులో చేసుకున్నాను అన్నమాట. లేదంటే పెద్ద పెద్దవిగా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవాలి అంటే కనుక మనం బొబ్బట్లకి చేసుకున్నాం కదా పూర్ణాలు, సో ఆ సైజులో బాల్స్ చేసుకుంటే పెద్ద పెద్ద బూరెలు చేసేసుకోవచ్చు. సో చాలా ఈజీగా పూర్ణం బూరెలు కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. పూర్ణం ఒక్కసారి ఉడకబెట్టేసుకున్నాం కదా. రెండు రాష్ట్రాల స్పెషల్ స్వీట్స్ కూడా చాలా ఈజీగా అయిపోయాయి కదండి. అటు తెలంగాణ స్పెషల్ బొబ్బట్లు లేదా భక్ష్యాలు, అలాగే మన ఆంధ్ర స్పెషల్ పూర్ణం బూరెలు రెండూ రెడీ అయిపోయాయి చాలా ఈజీగా. సో ఉగాది పండగ రోజు తప్పకుండా ట్రై చేయండి.
పండగ రోజు మీరు ఈజీగా చేసుకోవడం కోసం నేను ఈ విధంగా ముందే చేసి చూపించేశాను అన్నమాట. మీకోసమేనండోయ్ మరి. అలాగే ఉగాది రోజు ముందుగా షడ్రుచుల ఉగాది పచ్చడితో స్టార్ట్ చేసేసి ఆ తర్వాత మన ఈ బొబ్బట్లు అలాగే పూర్ణాలు కూడా చేసేసుకుంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి తెలంగాణలో అయితే జారుగా ఉండే ఉగాది పచ్చడి, ఆంధ్ర ఆంధ్రాలో అయితే చిక్కగా. ఏది ఏమైనా కూడా షడ్రుచులు ఉండాల్సిందే. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండోయ్. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, అలాగే కామెంట్ చేయడం కూడా. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఓయ్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.